Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం Kapunadu. Kapunadu Samachara Lekha letter number 177. అరాచక పాలన అంతం ఎప్పుడు? ఎన్నాళ్ళీ అరాచక పాలన? ఎన్నాళ్ళీ రాక్షస రాజ్య ప్రకంపన? ఎన్నాళ్ళు ప్రజలు ఈ విధ్వంసకర ప్రభుత్వాన్ని భరించాలి? ఇన్ని ప్రశ్నలు సామాన్యుడి మనసులో ప్రతినిత్యం వస్తూనే ఉన్నాయి. అక్రమ అరెస్టులు మాత్రమే కాకుండా అన్ని ప్రభుత్వ విభాగాలను స్వాధీనం చేసుకుని వాటిని ఒక్కొక్కటిగా నిర్వీర్యం చేస్తున్న ఈ తరుణంలో స్వతంత్రంగా ప్రజలకు సేవ చేయాల్సిన పోలీసు యంత్రాంగం, సిఐడి తదితర విభాగాలు పాలకుల చేతుల్లో కీలుబొమ్మలుగా మారడం ప్రజాస్వామ్యాన్ని కించపరచడమే. 2015లో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కోసం విడుదల చేసిన నిధుల్లో అవకతవకలు జరిగాయన్న కారణంగా ఎటువంటి ప్రాథమిక విచారణ చేపట్టకుండా కేవలం ఒక మినిట్స్ నోట్ ఆధారంగా ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబును నేడు అరెస్టు చేయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో ఇలాంటి ఘటనే ఒకటి జరిగినప్పుడు అందుకు బాధ్యులుగా పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్స్గా వ్యవహరించే చీఫ్ సెక్రటరీ, ఫైనాన్షియల్ సెక్రటరీ వంటి అనేక మంది ఐఏఎస్ అధికారులను బలిపశువులను చేశారు. వారిపై నేటికీ కేసులు నడుస్తున్నాయి. రాజకీయ రంగంలో ఒక పార్టీ అధినేతను మరొక పార్టీ అధినేత మర్యాదపూర్వకంగా కలవడం, ఏదైనా అనుకోని పరిణామాలు జరిగినప్పుడు ఒకరినొకరు పరామర్శించుకోవడం జరుగుతూనే ఉంటాయి. ఇది సభా మర్యాదగా ఏనాటి నుంచో జరుగుతోంది. అందులో అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా నిత్యం రాజకీయ యుద్ధం చేసుకునే ప్రతిపక్షంలోని నాయకుల్ని సైతం పరామర్శించే స్నేహపూర్వక రాజకీయాలు గతంలో జరిగేవి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తండ్రి వైఎస్ రాజారెడ్డి మరణించినప్పుడు కానీ, అలిపిరి ఘటనలో చంద్రబాబు తీవ్రంగా గాయపడినప్పుడు కానీ ఒకరినొకరు పరామర్శించుకున్నారు. అదేవిధంగా విశాఖపట్నంలో జనసేనాని సభను ప్రభుత్వం అడ్డుకున్న క్రమంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ని పరామర్శించి తన నైతిక మద్దతును తెలిపాడు. అలాగే కుప్పంలో చంద్రబాబు ఇంటిపై విద్రోహ వర్గాలు రాళ్లు రువ్వినప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబును స్వయంగా కలిసి పరామర్శించాడు. అయితే చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసిన ఈ తరుణంలో తన నైతిక బాధ్యతగా ఒక పార్టీ అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబును పరామర్శించడానికి తన పనులన్నీ మానుకొని హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్న జనసేనానిని విజయవాడకు రానియకుండా అడ్డుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది ప్రభుత్వం. అసలు విమానయాన శాఖకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి ప్రత్యక్ష సంబంధాలు ఉండవు. విమానయాన శాఖ వ్యవహారాలను, వాటికి ఆదేశాలను ఇచ్చే అధికారం కేవలం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంటుంది. అలాంటిది హైదరాబాద్ నుండి విజయవాడకు ప్రత్యేక విమానంలో వస్తున్న పవన్ కళ్యాణ్ని రానియకూడదని, అందుకు సంబంధించిన అనుమతులు ఇవ్వవద్దంటూ కృష్ణా జిల్లా ఎస్పీ ద్వారా గన్నవరం ఎయిర్పోర్ట్ అథారిటీకి ఒక నోటీసు లాంటి లెటర్ని పంపడం, ఆ లెటర్ అందుకున్న ఎయిర్పోర్ట్ అధికారులు దానికి తగ్గట్టుగానే గన్నవరం రావడానికి పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానానికి అనుమతుల్ని నిరాకరించడం జరిగింది. ఇందుకు కారణంగా పవన్ కళ్యాణ్ విజయవాడకు వస్తే అల్లర్లు జరుగుతాయని, ఇక్కడ ప్రాంతంలో శాంతి భద్రతల దృష్ట్యా అటువంటి ప్రకటన చేయడం జరిగిందని సర్ది చెప్పుకోవడం వెనుక ఎంత రాజకీయ కుట్ర జరుగుతుందో సామాన్యుడికి స్పష్టంగా తెలుస్తూనే ఉంది.
మరీ ముఖ్యంగా తన నైతిక బాధ్యతను మరువని పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గంలో విజయవాడకు వస్తున్న జగ్గయ్యపేట దగ్గరలోని గరికిపాడు చెక్పోస్ట్ అనుమంచిపల్లి వద్ద పవన్ కళ్యాణ్ వాహన శ్రేణిని అడ్డుకోవడాన్ని చూస్తే ఇద్దరూ కలిస్తే ఇక రాష్ట్రం తనకు దక్కదన్న అక్కసును వైఎస్ఆర్ కాంగ్రెస్ చెప్పకనే చెప్పినట్టయింది. దీంతో నడుచుకుంటూనే మంగళగిరికి పయనమయ్యాడు జనసేనాని. పవన్ కళ్యాణ్ని అడ్డుకోవడమే పరమావధిగా భావించిన పోలీసులు నడవడాన్ని కూడా అడ్డుకోవడంతో నడి రోడ్డుపైనే పవన్ పడుకొని తన నిరసనను శాంతియుతంగా తెలియజేశాడు. అలాగే జన సైనికులను, వీర మహిళలను సంయమనం పాటించమని కూడా చెప్పడం శాంతి భద్రతల పట్ల జనసేనానికి ఉన్న నిబద్ధతను స్పష్టం చేస్తోంది. ఈ రాష్ట్రంలో తమ అరాచకాలను కప్పిపుచ్చుకోవడానికి ఎంతకైనా తెగిస్తున్న ఈ రాక్షస పాలన ఎప్పుడెప్పుడు అంతమవుతుందా, బహుజన రాజ్యం ద్వారా పరిశుభ్రమైన రాజకీయాలను ఎప్పుడెప్పుడు చూస్తామా అని ప్రజలు వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఆ కాలం అతి త్వరలోనే మన ముందుకు వస్తుందని, మనం అనుకునే రాజకీయ నిర్ణయాధికారం మనకు సొంతమవుతుందని ఆశిస్తూ Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.